మరి ఆ ఇంట్లో పనిచేసే వ్యక్తి, మరి అతనికి ఒక ఒక ఇల్లు ఉంది. నా మిత్రుడే అతనికి సహాయం చేశాడు అప్పట్లో నాలుగు లక్షలు. ఆ ఇంటి విలువ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా పద్నాలుగు పదిహేను లక్షలు ఉండేది, పెరిగినాయి. ఇప్పుడు అతనికి మరి గతంలో వచ్చే ఆ స్కీముల ద్వారా వచ్చే లబ్ధి ఒక పదిహేను ఇరవై వేలు ఉంటే అతనికి ఏదో కొంచెం నలభై వేలు దాకా లబ్ధి వచ్చిందట. సరే, అతను లెక్క తాగుతాడు, ఎనభై వేలు పోయింది, అది వేరే విషయం. అది గతంలో ఆ లెక్కలు చెప్పుకున్నాం, ఇప్పుడు అది కాదు ఇవాళ మాట్లాడేది. అతడి ఆస్తి జగన్మోహన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ ఐదు లక్షలకు అమ్ముతానంటే కొనేవాళ్ళు లేడు. అంటే విలువ అసలు ఐదు కూడా అతను రెడీ అయినా పిల్ల పెళ్లి చేయడానికి కొనేవాళ్ళు లేడు. పోని గతంలో కన్నా ఒక పాతిక వేలు ఎక్కువ వచ్చింది అనుకుందాం, ఎందుకంటే ఏదో పిల్లవాడు ఉన్నాడు కాబట్టి అమ్మవాడు ఏదో ఇచ్చారు. ఈవెన్ అదర్వైజ్ అతను స్కూల్లో పెద్ద ఫీజు ఎక్కువ అయ్యేది కాదు, ఓకే ఫిజికల్గా పదమూడు వేలు ఇన్సెంటివ్ ఇచ్చాడు అనుకుందాం. ఐదేళ్ళు ఐదు పదమూడు యాభై, అదో పదిహేను, ఒక అరవై ఐదు వేలు వచ్చింది జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి. అంటే పబ్లిక్ డబ్బైనా అతడే ఇచ్చాడని అనుకుందాం. తొమ్మిది లక్షలు అతడు ఆస్తి విలువ పోయింది. సరే, కరెంటు బిల్లులోనే అంతకంటే ఎక్కువైంది, అది పోయింది, అది వేరే విషయం. అన్ని యాంగిల్స్లో పోయింది. బట్ ఇన్నాళ్ళు మనం మాట్లాడుకున్నదే ప్రతి ఒడికి ఇచ్చింది సారా ద్వారా దోచాడు, కరెంటు బిల్లుల ద్వారా దోచాడు, హాస్పిటల్ మందులు ఎక్స్ట్రా కాస్ట్ వాళ్ళు దోచాడు అనే చెప్పుకున్నాం తప్ప పడిపోయిన ఆస్తి విలువ గురించి మనం మాట్లాడుకోవాలి. మీరందరూ బేరీ చేసుకోండి, ఎంత మీ ఆస్తి విలువ పడిపోయింది. ఒక పది ఎకరాల రైతు ఎక్కడా కూడా గతంలో యాభై లక్షలు తక్కువ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆంధ్రాకి ఆ ఫిలిప్ వచ్చి యాభై లక్షల రూపాయలు తక్కువ లేవు. ఇప్పుడు ఎన్నో చోట్ల ఇరవై లక్షలు కొనేవాళ్ళు లేడు. అంటే ఒక పది ఎకరాల రైతు అంటే సామాన్యుడే. మరి ఆ పది ఎకరాల సామాన్య రైతు మరి ఒక ఐదు కోట్ల ఆస్తిపరుడు అంటే ఎవడో అమ్ముకోడు భూమి, కానీ భూమికి అవసరం అంటూ వచ్చినప్పుడు ఒక విలువ ఉంది. ఐదు కోట్ల విలువ రెండు కోట్లు పడిపోయింది. అంటే ఒకవేళ ఆ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి బెనిఫిట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చినా అతను ఇచ్చిందంతా రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు ఈ ఐదేళ్ళలో. సో పర్ హెడ్ డివైడ్ చేసుకున్న అంత అందులో సగం అతనే నొక్కాడు, అది వేరే విషయం. బటన్ నొక్కుడు కాదు, క్యాష్ నొక్కుడు. అవన్నీ కూడా పక్కన పెడదాం, ఇచ్చేయడం అనుకున్నాం. బట్ ఈ పడిపోయిన ఆస్తి విలువ అంటే సుమారు ఆంధ్రప్రదేశ్లోని ప్రజల ఆస్తి విలువ అంటే నేను లెక్కలు లెక్కగా చెప్పట్లా, ఒక అందాజుగా చెప్తున్నా. సుమారు ఒక రెండు కోట్ల కోట్లు రెండు కోట్ల కోట్లు మన ప్రజలకు ఉన్న ఆస్తులున్న ప్రజలకి, అంటే ఒక సెంటో అర సెంటో చిన్న గూడు ఎవరికైనా ఉంటుంది కాబట్టి ఆ గూడుకు ఒక వాల్యూ ఉంటుంది కాబట్టి ఆ వాల్యూ అంతా మరి గతంలో అంటే యాజ్ అన్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక రెండు కోట్ల కోట్లు అని అనుకుంటే అది పది కోట్ల కోట్లు ఉండొచ్చు, రెండు కోట్ల కోట్లు అని మనం అనుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాడి ఆస్తి విలువ కనీసం సిక్స్టీ పర్సెంట్ పడిపోయింది. ఇతడిచ్చింది ఈ దరిద్ర పరిపాలనలో నేను ఇచ్చింది చూసి ఓటు వేయండి, నా మంచితనం చూసి ఓటు వేయండి అంటున్నాడు కదా. మీరు పోగొట్టుకున్న ఆస్తుల విలువ, అతడు చేసిన విధ్వంసం విలువ దయచేసి లెక్క చూడండి. ప్రతి వాడు లెక్క చూడండి. దీని మీద కొన్ని వీడియోస్ కూడా రియల్ బాధితుల ద్వారా నేను కొన్ని వీడియోలు కూడా తీయించి రిలీజ్ చేస్తాను. అంటే ప్రాక్టికల్గా ఆ పోగొట్టుకున్న వారు నేను ప్రజలకు కూడా అభ్యర్థించేది, మీరు కొన్ని వీడియోలు చేసి పంపండి నాకు. రాజుగారు, నాకు ఒక ఎకరం భూమి ఉంది, గతంలో నా భూమి విలువ మా ఊర్లో ఎకరం ముప్పై లక్షలు ఉంది అనుకున్నాం. ఇప్పుడు పది లక్షలకి కొనేవాళ్ళు లేడు. ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి నొక్కుడు ద్వారా, I mean sorry button నొక్కుడు ద్వారా నాకు ఒక లక్ష రూపాయలు అందింది. లిక్కర్ ద్వారా ఎంత దొబ్బింది ఎక్స్ట్రా కాస్ట్లో, చివరికి నా ఆస్తి విలువ ఎంత తగ్గింది. సో ఈ ప్రభుత్వం వలన నాకు పడిన కన్నం, జగన్మోహన్ రెడ్డి లాంటి విధ్వంస పాలకుడు వచ్చినందువల్ల నాకు పడిన కన్నం ఇన్ని లక్షలు అని దయచేసి నాకు తెలియచేయండి. ప్రజలందరికీ కూడా నేను తెలియచేస్తా. పోగొట్టుకున్నది చాలా ఎక్కువ. మీలో పోగొట్టుకోని వాడు ఎవడైనా ఉంటే అంటే జగన్ ఏమని అడుగుతున్నాడు? నా వల్ల మీకు బెనిఫిట్ రాకుండా ఉంటే, బెనిఫిట్ వస్తుందంటేనే ఓటేయమన్నాడు. నేను చెప్తున్నా, మీ ఆస్తి విలువ తగ్గకుండా ఉంటే, మీ ఆస్తి మీరు ఈ విధ్వంసకులు వచ్చిన తర్వాత మీకు అమ్ముకోగలిగి మీకు ఆస్తి విలువ పెరిగితే, మీ పడిపోయిన ఆస్తి విలువ అతడు ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఉంటే, అసలు ఇచ్చిన దానికన్నా తక్కువ ఉంటే మీ పడిపోయిన ఆస్తి విలువ, అప్పుడు ఎవరు చేయాలో ఆలోచించు. ఈ రాష్ట్రాన్ని ఎంతగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఆర్థికంగా భ్రష్టు పట్టించి ప్రజల అవసరానికి ఒక నాలుగు ఆస్తి దేనికంటే ఎవరికైనా ఆస్తి దేనికి కావాలి? మనందరం ఎవరిక్కడ పర్మనెంట్ కాదు, పోయే వాళ్ళు. ఎందుకు ఆస్తి కావాలి అంటే నీకేదైనా ఉపద్రవం వచ్చినప్పుడు నీ ఆస్తిని నువ్వు అమ్ముకుని నువ్వు వైద్యం కోసం, పిల్ల పెళ్లి కోసం అవసరమైతే కొంత ఆస్తి అమ్ముకుంటావు. అమ్ముకుంటానికి ఎవడో కొనేవాళ్ళు లేని విధ్వంసకర రాష్ట్రంలో నీకు ఆస్తి ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? అందరినీ దరిద్రులు చేశాడు కదా ఈ దిక్కుమాలిన పరిపాలకుడు. ఇటువంటి పరిపాలన కావాలా మనకి? మంచి నాయకుడిని ఎన్నుకున్నాం, పనికిమాలిన నాయకుడిని చెత్త కబుర్లు చెప్పి ప్రజలను మోసం చేసి ప్రజల్ని గొర్రెల్లాగా భావించి నెత్తి మీద చేతులు పెట్టే వాళ్ళని ఇంటికి పంపించేద్దాం. దయచేసి నేను చెప్పిన వీడియో మీరు చేయండి. సరే, ఇంకా ముగిస్తా ఒక అంశం చెప్పి. నిన్న సునీత క్లియర్గా చెప్పింది, హంతకులు పరిపాలకులుగా ఉండటానికి వీల్లేదని. హంతకులు ఎవరు చక్కగానే చెప్పింది, స్పష్టంగానే చెప్పింది. జగన్మోహన్ రెడ్డిని కూడా విచారించాలని చెప్పింది. సో it's very clear, తను జగన్మోహన్ రెడ్డికి ఈ హత్యలో భాగస్వామ్యం ఉందన్నట్టుగానే చెప్పేసింది. ఇంక వీళ్ళు బయలుదేరారు. Sajjala గారు జిందా తిలిస్మాత్ ఆఫ్ వైఎస్ఆర్సీపీ, సర్వరోగ నివారణలాగా జిందా తిలిస్మాత్ లాగా ఈయన ఒకటి తయారయ్యాడు అక్కడ. చూసారా చూసారా వివేక కూతురే ఈ హత్యలో ఉన్నట్టుగా అనిపిస్తుంది ఆ మాటలు చూస్తే. ఆవిడని విచారించాలి, అసలు చంపేసింది వాళ్ళే అన్నట్టుగా రివర్స్లో, అంటే రివర్స్ ఇంజనీర్ రివర్స్ టెండరింగ్ లాగా మావాడు రివర్స్లో వీళ్ళు మాట్లాడటం మొదలుపెట్టారు.
వాళ్ళకి తెలుసు ఎలా వేసేసారు, ఎందుకు వేసారు, ఎవరు వేసారో కూడా సిబిఐ కూడా చెప్పేసింది. శిక్ష పడకుండా ఆపుకున్నారు వారికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్తో అని భావించాలి. మరి ఇప్పుడు రివర్స్లో గతంలో రాసేవారు, ఇప్పుడు ఎప్పుడైతే ఈ అమ్మాయి అంత క్లియర్గా చెప్పిందో మరీ రివర్స్లో రాశారు. నౌ అందరికీ తెలుసు ప్రజలారా, మీకు జరిగింది ఏమిటో మీ అందరికీ తెలుసు. ఆవిడేముంది, ఇటువంటి అన్యాయం జరిగినప్పుడు నాకు సహకరించారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, రఘురామకృష్ణరాజు గారు, లోకేష్ గారు. అంటే తను చెప్పిన ఆ నేమ్స్ వరుసగా ఏదైతే చెప్పారో అదే చెప్తున్నారు, చెప్పడం జరిగింది. తప్పే ఉంది, ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు మన వంతు సహాయం ఏదైనా చేయగలిగితే మాట సాయం చేయటం మానవుడిగా మన ధర్మం. ఇదిగో చూసారా చూసారా చంద్రబాబు ఇచ్చిన స్క్రిప్ట్ చదివింది. ఎవరా మీకులాగే ఉన్న దొంగ ఫస్ట్ క్లాస్ స్టూడెంటా అమ్మాయి? Post graduate doctor, one of the best specialist in the country on infectious diseases. ఎవరో స్క్రిప్ట్ ఇస్తే చదవలసిన అవసరం ఏంటి? మర్డర్లు చేసేస్తారా మీరు? పక్కన మీద గెంటేస్తారా? మీ దాకా వచ్చేటప్పటికి మీరు చెప్పుకుంటానికి ధైర్యం లేక తెలిసి మాత్రమే ప్రయోగిస్తారా? జిందా తెలిసి గారిని జనం నమ్మేస్తారా? మీరే లేపేసి ఇలా మాట్లాడతారా? తప్పమ్మా. I think Sunitha కూడా మరింత క్లియర్గా ఆవిడ మీద నిందలేశారు కాబట్టి మరింత క్లియర్గా, అంత డిప్లొమసీ లేకుండా క్లియర్గా నీ మైండ్లో ఎవరు వేసారని అనుకుంటున్నావో చెప్పేస్తే బెటరమ్మా సునీత. అప్పుడు తెలిసి మాత్రం వచ్చి మళ్ళీ ఏం చెప్తాడో అప్పుడు చూద్దాం.